మన కళ్యాణదుర్గం మండలం మోరేపల్లి గ్రామం కొత్తూరు పంచాయతీ ఎమ్మెల్యే సురేంద్రబాబు కళ్యాణదుర్గం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా ఊరికి గత పదేళ్ళ నుంచి నీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది. బోరు నీళ్ళు కానీ సత్స నీళ్ళు కానీ సరిగ్గా రావట్లేదు. అదే మన ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళి, సార్ మాకు ఇలా ఇబ్బందిగా ఉంది నీళ్ళు, మాకు కనీసము తాగడానికి మంచినీళ్ళు లేదని వెళ్ళి అడగ అడగడం జరిగింది. జరిగితేనే వెంటనే సారు తన సొంత నిధులతో వాటర్ ప్లాంట్ కట్టించాడు. చాలామంది దాదాపు అంటే మోరేపల్లి, పాహంపల్లి ఇక్కడికి వచ్చి ఫిల్టర్ నీళ్ళు పట్టుకుని వెళ్ళడం జరుగుతుంది.
మాకు నీళ్ళు ఎంతో ఇబ్బందిగా ఉండేది. వేరే ఊర్లకు పోయి తీసుకొచ్చేటట్లుండే. ఇంతకు మేము ఎమ్మెల్యే సార్ గారిని పోయి అడిగిన వెంటనే ఆయన సొంత డబ్బులతో వాటర్ ప్లాంట్ అనేది చేశాడు.
మేము నీళ్ళు మంచినీళ్ళు తాగాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళము. పక్కన ఊర్లు పోయి తీసుకొచ్చుకునే వాళ్ళము. చాలా ఇబ్బందిగా ఉండేది తాగే నీళ్ళు. ఇక్కడ నీళ్లు బాగా ఉండడం లేదు తాగేదానికి. అందుకని మేమందరం మా గ్రామంలో అందరం పోయి ఎమ్మెల్యే గారికి విషయం చెప్పాము. ఆ ఎమ్మెల్యే గారు సార్ గారు ఇక్కడ ఫిల్టర్ నీళ్ళు వాటర్ ఆయన సొంత డబ్బులతో వేయించారు.
దానికి మేము ఎంతో రుణపడి ఉంటామని సురేంద్రబాబు గారు సార్ గారికి.
సురేంద్రబాబు సార్కి మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
గ్రామం తరపున ఎమ్మెల్యే సురేంద్రబాబు సార్ గారికి ధన్యవాదాలు.